మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, వందనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలను ధ్యానం చేయాలని ఆశపడుతున్నాను. అందులో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఈ మాట యేసుక్రీస్తు వారు తన తండ్రితో చెప్తున్నట్టుగా మనం చూడవచ్చు. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మొదటి మాటగా మనం చూడవచ్చు. ఈ మాటలో చాలా అర్థాలున్నాయి. తన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసే మాటగా, క్షమాపణ మనసును కలిగిన మాటగా, ప్రేమ కలిగిన మాటగా ఈ మాటను వర్ణించవచ్చు. ప్రభునందు ప్రియ సహోదరుడ సహోదరి, యేసుక్రీస్తు వారు ఈ మాటలో వీరేమి చేయుచున్నారు అని అంటున్నారు. వీరు అనగా ఎవరు? ప్రజలు, సైనికులు, పరిసయ్యులు, శాస్త్రులు, నీవు నేను కూడా ఉన్నట్టుగా కనపడుతుంది. అయితే వారు ఏం చేశారో పరిశుద్ధ లేఖన భాగాల్లో మనం చూద్దాం. వీరు వీరిని సిలువ వేయము, సిలువ వేయము అని కేకలు వేశారు అని మత్తయి సువార్త 23వ అధ్యాయం 21వ వచనంలో మనం చూడవచ్చు. ఈ వచనంలో ప్రభు వారిని దోషిగా పిలాతు ముందు నిలవబెట్టారు. అప్పుడు ఆయన మీద అనేక మంది నిందలు వేశారు. పిలాతు నేనేమి చేయాలని వారిని అందరినీ అడుగగా వారందరూ కూడా యేసును సిలువ వేయండి, సిలువ వేయండి అని బిగ్గరగా కేకలు వేశారు. వారి కేకలే గెలిచినట్టుగా మనం చూస్తున్నాం. ఎంత అన్యాయపు తీర్పును అక్కడ ఉన్న ప్రజలు సూచిస్తున్నారో చూడండి. ఆయన్ను సిలువ వేయండి అని బిగ్గరగా కేకలు వేశారు. ఆయన చేత అనేకమైన అద్భుత కార్యాలు పొంది, సూచక్రియలు పొంది కూడా ఆయన్ను గుద్దారు. కొందరు ఆయన్ను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపుము అని అంటున్నారు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 67, 68 వచనాల్లో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఈ వచనాలను గమనించినట్లయితే సైనికులు యేసును పెట్టిన హింసలు కనపడుతున్నాయి. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, 10,000లో అతి సుందరుడు, అతి ప్రియుడైన యేసు ప్రభు వారి ముఖం మీద ఉమ్మివేశారు. ఆయన్ను గుద్దారు. కొంతమంది ఆయన్ను అరచేతులతో కొట్టారు.
ఆయన్ను అపహాస్యం చేశారు, హేళన చేశారు. ముండతో కిరీటం అల్లి ఆయన తల మీద పెట్టినట్టుగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 29వ వచనంలో మనం చూడొచ్చు. ఆయన్ని హింసించారు. ఎంతగా అంటే ఒక ముళ్ళు మన కాలికి గుచ్చుకుంటేనే మనం చాలా బాధపడిపోతాం కదా. అటువంటిది ముళ్ళను కిరీటంగా చేసి ఆయన తలకు గుచ్చినప్పుడు ఆయన ఎంత బాధపడి ఉంటాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ విధంగా ప్రజలు, సైనికులు, యూదులందరూ కూడా ఆయన్ని బాధ పెట్టారు. అయినా సరే యేసుప్రభు వారు వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు అని అంటున్నారు. అందరూ నిందలు వేసినా, అపహాస్యం చేసినా, ఉమ్మి వేసినా, ముళ్ళ కిరీటం పెట్టినా, గుద్దినా, కొట్టినా, సిలువేయమని కేకలు వేసినా వారికి ఏమీ తెలియదని ప్రభు అంటున్నారంటే ఆయనకు వారి మీద, మన మీద ఎంత ప్రేమో కదా. అందువలననే వారిని క్షమించమని మన తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు. మిమ్మల్ని హింసించు వారిని, మీ శత్రువులను ప్రేమించండి అని మాటను సిలువలో ఆయన నెరవేర్చారు. ప్రభునందు ప్రియ సహోదరుడ సహోదరి, ఈ మాటలో ఆయన ప్రేమ ఉంది, ఆయనకు క్షమాపణ మనసు ఉంది, కరుణ ఉంది. తనను హింసించిన వారిని క్షమించమని దేవుడు తన తండ్రికి విజ్ఞాపన చేశాడు. అదేవిధంగా మనము కూడా మన శత్రువులను, మనల్ని హింసించే వారిని, మన ఇరుగు పొరుగు వారిని క్షమించే విధంగా ఉండాలి. యేసుప్రభు వారు సిలువలో పలికిన ఈ మొదటి మాట మన జీవితంలో కూడా నెరవేర్చి ఆయన ప్రేమను కలిగి నిజమైన క్రైస్తవ జీవితం జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరుడ సహోదరి, ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాటను బట్టి మనం నేర్చుకోదగిన అంశాలు ఏమున్నాయి? వాటిని ఒకసారి పరిశీలిద్దామా? ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట ద్వారా మనం నేర్చుకునే అంశాలు ఏమిటంటే, మొదటిది క్షమాపణ హృదయం కలిగి ఉండాలని. మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనం ప్రకారం, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము అని రాయబడి ఉంది. రెండవది, శత్రువులను ప్రేమించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం ప్రకారం మీ శత్రువులను ప్రేమించండి అని ఆజ్ఞయిస్తున్నారు. మూడవదిగా, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమని ప్రభు సెలవిస్తున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో రాయబడినట్టుగా మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అంటున్నారు. ఆయన ఇచ్చిన ఆజ్ఞలను, సిలువలో పలికిన ఆ మరణ శాసనాలను మనము ఈ దినమున మన జీవితంలో నెరవేర్చుకోవాలని, ఆ ప్రకారంగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ విధంగా జీవించడానికి ప్రభు తన కృపను, ధన్యతను మనకి అనుగ్రహించును గాక.